ipl 2019 సీజన్లో ఆర్సీబీ మరోసారి ఓడిపోయింది. వాంఖడే వేదికగా సోమవారం రాత్రి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో జరిగిన మ్యాచ్లో mumbai indians 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. 172 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన mumbai indians 19 ఓవర్లలోనే 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో ముంబై ఓపెనర్లు క్వింటన్ డికాక్ 26 బంతుల్లో 40 పరుగులు చేయగా రోహిత్ శర్మ 19 బంతుల్లో 28 పరుగులు చేసి చక్కటి శుభారంభాన్నిచ్చారు. వీరిద్దరూ కలిసి తొలి వికెట్కు 70 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. వీరిద్దరూ మొయిన్ అలీ వేసిన ఒకే ఓవర్లో పరుగు వ్యవధిలో పెవిలియన్కు చేరారు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన ఇషాన్ కిషన్ 9 బంతుల్లో 21, సూర్యకుమార్ 23 బంతుల్లో 29 పరుగుల సాయంతో దూకుడుగా ఆడారు. ఈ క్రమంలో వీరిద్దరు కూడా ఆర్సీబీ చైనామన్ స్పిన్నర్ చాహల్ బౌలింగ్లో అవుట్ అయ్యారు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన హార్దిక్ పాండ్యా 16 బంతుల్లో 37 పరుగులతో మెరుపులు మెరిపించాడు. దీంతో mumbai indians మరో 6 బంతులు మిగిలుండగానే లక్ష్యాన్ని ఛేదించింది. అంతకుముందు ఏబీ డివిలియర్స్ 51 బంతుల్లో 75 పరుగులతో రాణించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 171 పరుగులు చేసింది. దీంతో ముంబైకి 172 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. ఈ మ్యాచ్ ఆరంభంలోనే కెప్టెన్ విరాట్ కోహ్లీ వికెట్ను ఆర్సీబీ కోల్పోయింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన ఏబీ డివిలియర్స్తో కలిసి పార్థివ్ పటేల్ 20 బంతుల్లో 28 పరుగులు చేసి ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. ఈ క్రమంలో జట్టు స్కోరు 49 పరుగుల వద్ద పార్థివ్ పటేల్ అవుట్ అయ్యాడు. అంతకుముందు టాస్ గెలిచిన Mumbai Indians captain Rohit Sharma bowling ఎంచుకున్నాడు. ఈ మ్యాచ్లో ముంబై ఒక మార్పుతో బరిలోకి దిగింది. గాయపడిన అల్జారీ స్థానంలో లసిత్ మలింగా తుది జట్టులో చోటు దక్కించుకున్నాడు.